ఉంటా నేను ఒక పార్టీతోనే ఉన్నా నేను రాజశేఖర రెడ్డితో ఉన్నాను తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఉన్నాను అలాగే ఉంటాను ఒక పార్టీలో చేరి ఆ పార్టీకి కన్న వేసి మరొక పార్టీకి వెళ్లేటటువంటి నీచమైన రాజకీయ మనస్తత్వం లేనటువంటి వ్యక్తిని అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా విమర్శలు మరింతగా చేస్తా ఘాటుగా చేస్తా కానీ వాడు వీడు అనే బూతు పదజాలాన్ని నేను వాడను వాడనంటే వాడను చంద్రబాబు నాయుడు గారు నేనేదో అన్నాడని బావురు బావురు అని ఏడిచాడు నేను అనలేదురా బాబు అంటే వినలా తర్వాత తెప్పించుకున్నాడు మీరు చూశారుగా బావరమని ఏడుస్తూ ఉంటాడు అది నేనే అన్నానని నేను అనలేదని తెలుసుకున్న తర్వాత మళ్ళా మాట్లాడు ఇది ఉన్నటువంటి పరిస్థితిని అని మనవి చేస్తున్నా ఆయనే కాదు నారా కుటుంబం మొత్తం ఏడ్ చేసింది అంతేకాదు నందమూరి కుటుంబం కూడా ఏడ్ చేసింది రాంబాబు దొంగ రాంబాబు అన్నాడని అన్నదేమో ఎవరు అంటే నా మీద రుద్ధి ఈ విధంగా చేస్తున్నాను నేను ఒక మాట చెప్తున్నా నేను మీడియాలో చేసేటటువంటి విమర్శలు చాలా సహేతుకంగాను ధర్మంగాను గౌరవంగాను ఉండే విధంగా ప్రయత్నం చేస్తాను అప్పుడప్పుడు నున్ను ఆంబోత్ అంటే చంద్రబాబు ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసేటటువంటి వ్యక్తి అని కూడా అంటాను అది రియాక్షన్ తప్ప నేను అనేటువంటి మాట కాదనేది కూడా ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను వచ్చాడు సత్యనపల్లి ముగ్గురు మా ఓల్డ్ ప్రోడక్ట్సే కొత్త వాళ్ళు ఏం కాదు మా పార్టీ పెరిగి మా పార్టీలో పుట్టి పెరిగి ఆయన సంకెక్కారు మళ్ళీ ఆ పార్టీలో వాళ్ళు ఉంటారో ఏదో తెలియదు ఓడిపోయిందో తెలిపోతారు జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి తెలుగుదేశం తట్టుకునే పరిస్థితే లేదు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు మీరు చూడండి సర్వేలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి తెలుగుదేశానికి చెందినటువంటి వ్యక్తులు సర్వేలు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నానని చాలా స్పష్టంగా అర్థమైపోయిన తర్వాత ఈ ఫ్రస్ట్రేషన్ లో అలా కనిపిస్తున్నారు నేను ఒక సామెత ఉంది కాపురం చేసేవాడి కళ కళ్యాణం అప్పుడు కాళ్ళగోడు తీస్తారే అప్పుడే తెలిసిపోతారు అనేటువంటి ఒక సామెత ఉంది నిజంగా ముఖ్యమంత్రి అయ్యేవాడి కళ కోసూలోనూ సత్తెనపల్లిలోనూ ఆయనకు వచ్చిన జనాన్ని బట్టే అర్థమైపోతుంది కుప్పంలో ఆయన గెలవడం కూడా కష్టం ఇవాళ లోకేష్ చాలా పెద్ద ప్రచారం చేశాడు యువగలం అని తిరిగాడు కనపడ్డే మంగళగి ఉన్నాడు అక్కడి నుంచి బయటకు వస్తే గెలుస్తాను గెలవని భయం అతను ఓడిపోతున్నాడు ఇక మా బ్రదర్ సంగతి చెప్పాలి మా మా కులపాయన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నాడు రెండు రోజులు ప్రచారం చేస్తాడు ఐదు రోజులు పడుకుంటాడు ఎందుకైనా నీకు రాజకీయాలు నాకు అర్థం కాలేదు జ్వరం వచ్చిద్దంట జ్వరం వచ్చి పడుకుంటాడు రెండు రోజులు జరిగానే జ్వరం వచ్చింది ఎండగొట్టిది మళ్ళీ పడుకుంటాడు హైదరాబాద్ వెళ్తాడు ఎందుకు మీకు రాజకీయం చెప్పాడు నాకు అర్థం కాలేదు ఆయన అక్కడ లాక్ అయిపోయాడు రాష్ట్రం అంతా తిరిగే పరిస్థితి లేదు చంద్రబాబు నాయుడికి తప్పదు కాబట్టి తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు తిరిగి వచ్చి మా మీద విమర్శలు చేస్తాడు ఇంకా చాలా విమర్శలు చేశాడు నా మీద వృద్ధుల దగ్గరంట వంద రూపాయలు రెండు వందలు కాజేశానంట అట్ట పది లక్షలు కాజేశానంట నేను ఇరిగేషన్ మంత్రిని బాబు వాటి కోసం కక్కుట్టి పడాల్సిన అవసరం నాకుంటుందా చెప్పమని అడుగుతా ఉన్నా నా నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసి నేను ఎలా ఉంటాను డబ్బుల కోసం కక్కుట్టి పడేటటువంటి నీచమైన మనస్తత్వం నాకు లేదు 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 అనే విషయం తెలుగుదేశం వారిని అడిగినా కూడా చెప్తారు బ్రదర్ నారా చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా ఆ ఒడ్డిన మహిళ దగ్గర రెండు లక్షల యాభై వేలు అయ్యే ప్రయత్నం చేశానంట చాలా సందర్భాల్లో చెప్పా మళ్ళీ అదే రిపీట్ కింద కూడా కాగితం ఇస్తాడు చదువుతుంటాడు చంద్రబాబు వాడు చంద్రబాబు గారు తెలియదు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ నా మీద కోపం రోడుగా లెటర్ రాసిస్తే అది జరుగుతూ ఉంటాడు నేను అలా తగ్గుతి పడేటటువంటి మనస్తత్వం కాదు నాది నా మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం చేసిన ఆకాశం మీద ఉంది ఎవరి మీద పడుతుంది నీ మీద పడుతుంది గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా నేను ఈ నియోజకవర్గంలో నన్ను చంద్రబాబు నాయుడు గారు బాగా కక్షబట్టాడు మంచిదే నాకేం ఐ డోంట్ కేర్ ఎందుకంటే నేను అసెంబ్లీలో కూడా బ్రహ్మాండంగా మాట్లాడతానని నా మాటకు ఆయన సమాధానం చెప్పలేడని బయట ప్రెస్ మీట్లో కూడా నేను బాగా మాట్లాడతానని దానికి సమాధానం కౌంటర్లు ఇవ్వలేరు కాబట్టి నన్ను ఏదో ఒక విధంగా శాసనసభకు రాకుండా అడ్డుకోవాలనేటువంటి ప్రయత్నంతో మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వస్తాదిని తీసుకొచ్చి నాకు ముందు పోటీ పెట్టారు అనేక పార్టీలు మాడొచ్చినటువంటి వ్యక్తి నిన్ను అడ్డగోలుగా తిట్టినటువంటి వ్యక్తి తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్తున్నా ఆయన అన్ని పార్టీలకు కన్నా లేశాడు మీ పార్టీలో కూడా ఉంటాడనుకున్నారా ఏమీ లేదు తెలుగుదేశం అతను ఉండే ప్రశ్న ఏం లేదు ఓటమి బాగానే మళ్ళీ ఎక్కడో కూడా చెక్ చేస్తాడు గుర్తు పెట్టుకోమని మనవి చేస్తున్నా అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి నా మీద పోటీ పెట్టి నన్ను ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేకమైన గోబల్ ప్రచారాలు చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా ఈ రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి అండతో నేను మూడోసారి పోటీ చేస్తున్నా ఇక్కడ నా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారనేటువంటి ప్రగాఢమైన విశ్వాసంతో ఉన్నా నేను ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో నేను ఎక్కడ గణనీయమైన తప్పులు చేయలేదు కాబట్టి ప్రజలు నా పక్షాన ఉంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నా మంచి మెజారిటీతో నేను గెలుస్తాననేటువంటి నమ్మకం కూడా నాకుంది అనేకమైన ఆరోపణలు నా మీద చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ ఆరోపణలు దయచేసి నమ్మవద్దని వాస్తవాలు మీ అందరికీ తెలుసని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను నాకు క్యూసిక్లు లేదా టీఎంసీలు లేదా ప్రాజెక్టులు లేదా క్విజ్ మాస్టర్ లాగా నాకు క్విజ్ పెడతాడేమో నాకు అర్థం కాల రమ్మంటున్న చర్చకు రా నారా చంద్రబాబు నాయుడు కమాన్ ఎన్నికల్లోనే చర్చిద్దాం పోలవరం ఎందుకు పూర్తి కాలేదు అది నా తప్పిదమా ఈ ప్రభుత్వ తప్పిదమా లేక చంద్రబాబు నాయుడు గారు తప్పిదమా తేల్చుకుందాం రమ్మని అడుగుతా ఉన్నా దిక్కుమాలినటువంటి పనులు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు భజన్ చేయించాడు గుర్తుందా మీకు పోలవరం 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 అని భజన్ చేయించాడు గేట్లు పెట్టకుండా భజన్ చేయించాడు స్పిల్వే కంప్లీట్ కాకుండా భజన్ చేయించాడు కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకుండా భజన చేయించాడు డైవర్ట్ కాకోకుండా నది డైవర్షన్ లేకుండా భజన్ చేయించాడు కమాన్ దమ్ముంటే రా చర్చిస్తా పోలవరం నీ అసమర్థత వల్ల నీ ఆలోచన విధానం వల్ల నీ డబ్బు కప్పుర్తి వల్ల ఇప్పుడు మీ మోడీ గారు చెప్పినటువంటి ఏటీఎం గా నువ్వు ఓడకోవడానికి ప్రయత్నం చేసినందువల్లే పోలవరం దెబ్బతింది దాన్ని బాగు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం ఏ క్షణంలోనైనా నారా చంద్రబాబు నాయుడు గారితో సిద్ధంగా ఉన్న పోలవరం పూర్తి కాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం నిందితుడు నారా చంద్రబాబు నాయుడు అని మనవి చేస్తున్నాం అదేమంటే పతిడవ మాట అంటే రాంబాబుకి డ్యాన్స్ రేటు నుంచని మీ పక్కన పవన్ కళ్యాణ్ ఇవ్వట్లేదు డ్యాన్సులు సినిమాల్లో డబ్బుల కోసం నేను డబ్బులు కోసం డ్యాన్స్ చేస్తానా పండుగ భోగి పండుగ భోగి పండుగలో నేను ఇవ్వాలే కాదే ప్రతిసారి మూడు సంవత్సరాల నుంచి భోగి మంట వేసి నా సోదరులతో సోదరి మనులతో నృత్యం చేస్తా ఆనంద తాండవం చేస్తా దాన్ని పట్టుకుని రాంబాబు డాన్స్ వేస్తాడు రాంబాబు పండక్కి డ్యాన్స్ చేస్తాను తప్ప పొలిటికల్ గా డాన్స్ చేసే స్వభావం నాకు లేదు చంద్రబాబు నువ్వు పొలిటికల్ డాన్సర్వి కాసేపు మోడీతో డాన్స్ చేస్తావు కాసేపు సిపిఐ సిపిఎం తో డాన్స్ వేస్తావు కాసేపు పవన్ కళ్యాణ్ తో డాన్స్ వేస్తావు అన్ని పార్టీలు మారుతూ డాన్స్ వేయించేటటువంటి ఒక డాన్సర్వి పొలిటికల్ డాన్సర్వి నువ్వు చంద్రబాబు నాయుడు అని మనం చేస్తున్నా నేను పండుగకు నా సోదరి సోదరి మనులతో డాన్స్ వేసి ఆనందపడతారు తప్ప ఐ నెవర్ పొలిటికల్ డాన్స్ పవన్ కళ్యాణ్ కూడా పొలిటికల్ డ్యాన్స్ వేస్తాడు కాసేపు పవన్ కళ్యాణ్తో చంద్రబాబుతో డ్యాన్స్ వేస్తాడు కాసేపు మోడీతో డాన్స్ వేస్తాడు కాసేపు సింగిల్ గా డాన్స్ వేస్తాడు ఇటు అటు డ్యాన్స్ వేస్తాడు ఇళ్ళందరి మధ్యన డ్యాన్స్ వేస్తాడు ఈ రకంగా మీరు డ్యాన్స్ వేసేవాళ్ళు నేను భోగికి మాత్రమే డ్యాన్స్ వేసేవాడిని దాన్ని చూసి డ్యాన్స్ చేస్తాడు మీ మంత్రి డ్యాన్స్ చేస్తాడు అసలు మంత్రి అంటే ఏమిటో తెలుసా అంటున్నాడు ఏమో మంత్రి అంటే మాకు తెలియదు ఏమో చెప్పు మీ అబ్బాయికి బాగా తెలిసామో నీకు మీ అబ్బాయికి నీకు ముఖ్యమంత్రి ఎలా వచ్చిందో మాకు తెలియదు మీ మా దగ్గరికి కొట్టే సంగతి ఎన్ని చెప్పుకోవాలా అన్ని రాష్ట్ర ప్రజలకు తెలుసు అందుకనే నువ్వు ఈ దెబ్బతో తెలుగుదేశం దివాళా తీయబోతుంది వాళ్ళ తెలుగుదేశం చరిత్రలో కనపడదు బీజేపీలోకి సర్దుకుంటుంది ఇదందరికీ తెలిసినటువంటి విషయమే ఈ రాష్ట్ర ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళితే జైలు కన్నా వెళతారు లేకపోతే మోడీ గారి పార్టీలో విలీనమైన చేస్తాడు ఇవాళ నేను చెప్పాను ప్లీజ్ అండర్ లైన్ దిస్ పాయింట్ ఇది ఖచ్చితంగా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను శ్రీకృష్ణదేవరాయలు గారు మూడు రాజధానులకు వ్యతిరేకించడం వల్ల నేను తెలుగుదేశంలో చేరాను అని చెప్పారని మీరు అంటున్నారు నేను వినలేదు నిజమై ఉంటుంది ఎందుకు స్వామి అంత అబద్ధాలు ఆడతారు నీకు టికెట్ ఇవ్వలేదనే కదా అక్కడ చేరింది ఎవడేది ఇది ఇది బీసీలకి ఇవ్వాలి లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు మీరు వెళ్ళి గుంటూరులో పోటీ చేయండి అని చెప్పారు ఇంతే కారణం మూడు రాజధానులు గురించి చెప్పిన మాట్లాడేవా నువ్వు వైసీపీలో ఉన్నప్పుడు అయితే ఏ మాటగా ఆ మాట చెప్పాలి కన్నా లక్ష్మినాయణ గారు చంద్రబాబు గారిని తిట్టాడు కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం ఎప్పుడు చంద్రబాబుని తిట్ల అంటే ప్రీ ప్లాన్ గానే ఉన్నాడనమాట తిడితే మళ్ళీ అక్కడికి వెళ్ళలేము అని ఈ కన్నా లక్ష్మీ తిట్టి లావు లావు కృష్ణదేవరాయలు వేరే కదా ఆయన మీకు తెలుసు కదా ఆయన పరిస్థితి ఏంటో అందువల్ల ఆయన ఎప్పుడు చంద్రబాబుని తిట్టిన కూడా తిట్ల ఎందుకంటే మళ్ళీ చంద్రబాబు కొంచెం తేరదా అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉందగా ఉన్నా అందుకని తిట్టలేదు అయ్యా నేను మనవి చేస్తున్నా లావు శ్రీకృష్ణ దేవరాయలు గారు అబద్దాలు ఆడుతున్నాడు ఆయన మూడు రాజధానుల గురించి కాదు ఆయన గుంటూరు వెళ్లి పోటీ చేయమన్నందుకే ఆయన సైకిల్ ఎక్కి ఇవాళ ఒక బీసీ మీద పోటీ చేస్తున్నాడు బీసీకి సీట్ ఇస్తానంటే పార్టీ మారినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి బీసీల ఓటు అడిగే హక్కు లేదు ఏ ఒక్క బీసీ కూడా ఓటు వెయ్యడు తుక్కు తుక్కుగా అత్యధికమైనటువంటి మెజార్టీతో అనిల్ యాదవ్ గెలవబోతున్నాడు తుక్కు తుక్కుగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఓడిపోబోతున్నారు రాసుకోమని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నారు